ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 ఏప్రిల్ 3 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు అద్భుతమైన రోజు కానుంది. మీ సంబంధాల్లో ఉన్న విభేదాలు ఈరోజు పరిష్కరించబడతాయి మరియు మీరు మీ భావాల్ని చక్కగా వ్యక్తపరచగలరు. మీరు మీ భాగస్వామి యొక్క ప్రాముఖ్యతని తెలుసుకుంటారు మరియు మీరు మీ అహాన్ని మర్చిపోయి సంబంధాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీకు ఈరోజు ప్రతిపాదన కూడా రావచ్చు, కానీ అవునా కాదా అని చెప్పాలా వద్దా అనే తికమక పడతారు. మీరు మీ హృదయాన్ని వినండి మరియు సరైంది అని అనిపించేదాన్ని చేయాలి. మీరు ఏదైనా సంబంధాన్ని త్వరగా చదవడం మానుకోవాలి. మీకు ఈరోజు ప్రేమ మరియు సంబంధాలకి చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమని జీవితంలో ప్రధాన భాగం చేసుకోవడానికి మీరు మీ హృదయాన్ని వినాలి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈరోజు మరింత బలపడుతుంది మరియు మీ ఇద్దరి సాంగత్యం మీ జీవితాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఈరోజు మీరు మీ భావాల్ని మీ భాగస్వామితో బాగా పంచుకోవాలి మరియు వారితో మీ సంబంధాన్ని మరింత లోతుగా తీసుకోవాలి. ఇక మిథున రాశి వారు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి మరియు రాహు కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.